హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇలా కనుక చేశారంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చికెన్ ఒక కేజీ తీసుకొని రుచికి తగినంత సాల్టు బాగా వాష్ చేసిన తర్వాత నీరు అనేది చుక్క లేకుండా చేసుకొని రుచికి తగినంత సాల్టు, కొద్దిగా పసుపు, కార చెక్క నిమ్మరసము, అలాగే కొద్దిగా పెరుగు అనమాట. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసి బాగా ముక్కలకు పట్టిద్దాం. ఇదంతా బాగా ముక్కలకు పట్టించి minimum half an hour, maximum one hour నుంచి మీ ఇష్టం అండి, ఎంతసేపు అయినా పెట్టేసుకోవచ్చు. మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. స్టవ్ మీద ఒక ఫ్యాన్ పెట్టి ఒక రెండు బిర్యానీ ఆకులు, నాలుగు యాలక్కి, మూడు పట్లు, కొద్దిగా జాజికాయ, అలాగే నాలుగు మొగ్గలు, కొద్దిగా ఒక అరగుప్పెడంత ధనియాలు, ఒక నాలుగైదు బడిగే మిర్చికాయ అండి. ఇది కారం ఉండదు, కలర్ కోసం మాత్రమే. కొద్దిగా పెప్పరు, ఒక టీ స్పూన్ అంత పెప్పరు, ఒక టీ స్పూన్ అంత సోంపు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఈ మసాలా వేసి కానీ చికెన్ ఫ్రై చేసామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది వేగిపోయిందండి. మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. చల్లారిన తర్వాత పొడిగొట్టి పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు ఈ చికెన్ని కుక్కర్లో వేసుకొని రెండు విజిల్లు వచ్చే వరకు పెట్టేసుకుందాం. రెండు విజిల్లు వచ్చిందండి. హెయిర్ తీసి చూద్దాం ఉడికిందేమో. ఉడకలేదు అనిపిస్తే ఇంకొక విజిల్ పెట్టేసుకోండి. చూద్దాం ఇప్పుడు. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, బాగా ఉడికిపోయింది. చికెన్లో వాటరే అనమాట, మనం ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలండి, ఒక మీడియం సైజు అయితే ఒక రెండు, పెద్ద సైజు అయితే ఒక ఉల్లిపాయ కోసి ఇందులో వేసుకుందాం. బాగా మగ్గనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. నాదైతే మిస్ అయ్యిందండి. అంతే, ఇంకేం మసాలా వేయక్కర్లేదు. ఈ చికెను, ఆ చికెన్లో ఉండే వాటరు, చికెన్లో వాటర్ ఊరింది కదా, ఇదే వేసుకుందాం, సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఇదంతా బాగా డ్రై చేసుకుందాం. ఈ వాటర్ అంతా ఇంకే వరకు ఉడికించుకోండి. అంతే, ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టిన మసాలా అనమాట. చూడండి, ఇది కలర్ కోసం మాత్రమే, కారం ఉండదన్నమాట.
నేను కొద్దిగా మిగిలిచ్చేసాను ఈ మసాలాని, ఇంత మిగిలిచ్చేసాను. తర్వాత మనం చికెన్ వండేటప్పుడు వేసుకోవచ్చు. ఇది ఒక్కసారి కలుపుకొని మనము ఇందులో రుచికి తగినంత కారం కూడా వేసుకుందాం. ఇందులో మనకి పెప్పర్ ఒక్కటే కారం ఉంటుందండి, బాడిగ మెషిన్కాయ కారం అస్సలు ఉండదు. ఓన్లీ కలర్ కోసం మాత్రమే. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి మీరు తినగలిగినంత వేసుకోండి. ఒక్కసారి కలుపుకున్న ఉప్పు ఆల్రెడీ మ్యారినేట్లో వేసేసాము, చూసి సరిపోలేదనుకుంటే వేసుకోవాలన్నమాట. అంతే. ధనియాలు కూడా వేసాం కాబట్టి ధనియా పౌడర్ కూడా అక్కర్లేదు, గరం మసాలా కూడా అవసరం లేదనమాట. స్టవ్ మీద ఒక చిన్న గరిటె పెట్టి ఒక రెండు స్పూన్లు టేబుల్ రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక గుప్పెడంత గోడంబి పలుకులు వేసి లైట్గా కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఫైనల్గా ధనియాలాకు అనమాట. ధనియాలాకు వేసేసుకొని తర్వాత మనం ఈ నెయ్యి ఈ గోడంబి పలుకులు వేయించినవి వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నాకైతే సాల్ట్ కొద్దిగా తక్కువైంది, అందువల్ల వేసాను. మీరు కారం ఉప్పు మీ రుచికి తగినంత అడ్జస్ట్ చేసి వేసుకోండి. అంతే, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారా, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ ఒకసారి చూద్దాము. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.